లహరిని తీసుకుని ప్రకాష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లహరికి జ్యూస్లో మత్తుమందు కలపటం వల్ల అప్పటికే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక లహరి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పడంతో నేను మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి ప్రకాష్ కిచెన్లోకి వెళ్తాడు. ఆల్మోస్ట్ ఇప్పటికే దానికి కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకొక డోస్ ఇస్తే నేను ఏం చేసినా కూడా అడ్డు చెప్పదు అని ప్రకాష్ మనసులో అనుకొని మంచినీళ్ళల్లో కూడా మత్తుమందు కలుపుతాడు. ఇక లహరికి మంచినీళ్ళు ఇవ్వగానే మంచినీళ్ళు తాగేసి అక్కడే సోఫాలో పడిపోతుంది. ఇక ప్రకాష్ లహరిని ఎత్తుకొని బెడ్రూమ్కి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య పౌడర్ తీసుకొని ఇంటికి వస్తుంది. డైనింగ్ టేబుల్ మీద గుడికి తీసుకెళ్లిన కొబ్బరికాయ పూలు పెట్టి పౌడర్ని ఎలాగైనా సరే ఆయనకు ఏదో ఒక ఫుడ్లో పెట్టి ఇవ్వాలి అని చెప్పి కూరలో పౌడర్ కలపడం కోసమని కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు లీలావతి డైనింగ్ టేబుల్ మీద ఉన్న కొబ్బరికాయను చూస్తుంది. వెంటనే కిచెన్లో ఉన్న శరణ్య దగ్గరకు వెళ్తుంది. శరణ్య పౌడర్ కలపటం లీలావతి చూసి శరణ్య అని చెప్పి పిలవటంతో శరణ్య టెన్షన్ పడుతూ లీలావతి వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.